చేతిలో స్మార్ట్ ఫోన్ లేదు, జేబులో కార్డులు లేవు, ఇళ్లల్లో ఏసీలు లేవు. అయినా వాళ్ళు మనకన్నా ఎక్కువగా నవ్వారు, ఎక్కువగా నడిచారు, ఎక్కువగా జీవించారు. ఈ తరం మనకన్నా వందేళ్లు బలంగా ఎలా నిలిచింది? వాళ్ల జీవితానికి అసలు ఫార్ములా ఏంటి? ఇవాళ మన కళ్ల ముందే ఒక కాలం నెమ్మదిగా కనుమరుగవుతోంది. మనకు జీవితమంటే ఏంటో నేర్పిన పెద్దలు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. వాళ్లతో పాటు మాటల్లో ఉండే మాధుర్యం, చూపుల్లో ఉండే ఆప్యాయత, జీవితంలో ఉండే విలువలు కూడా మాయమవుతున్నాయేమో అనిపిస్తోంది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. అది అన్నం తినే ముందు పక్కింటి పొయ్యి వెలిగిందా అని ఆలోచించిన తరం. ఇళ్ళు చిన్నవైనా హృదయాలు విశాలంగా ఉండేవి. నేను అనే మాట కంటే మనము అనే భావమే ఎక్కువ. ఉమ్మడి కుటుంబాల్లో నవ్వులు, ఏడుపులు అన్నీ కలిసి పంచుకునేవారు. డిగ్రీలు లేకపోయినా జీవితమనే పుస్తకాన్ని పూర్తిగా చదివిన వాళ్ళు వాళ్ళు. గడియారం లేకపోయినా సూర్యుణ్ణి చూసి సమయాన్ని అంచనా వేసేవారు. క్యాలిక్యులేటర్ లేకపోయినా నోటి లెట్టలతోనే వ్యాపారం నడిపేవారు. ఇంటర్నెట్ లేకుండానే అపారమైన జ్ఞానం సంపాదించుకున్నారు. మొబైల్ ఫోన్లు లేవు కాని మనసు విప్పి మాట్లాడే స్నేహాలుండేవి. పోస్ట్ కార్డులో రాసిన నాలుగు పంక్తులు ఇవాళ గంటల చాటింగ్ కన్నా ఎక్కువ ప్రేమను మోసుకెళ్లేవి. టీవీ లేకపోయినా వీధి నాటకాలు, బుర్రకథలు, జానపద గీతాలతో జీవితం ఉత్సవంలా ఉండేది. ఏసీలు, కూలర్లు లేకపోయినా ఆరుబయట మంచం వేసుకుని జాబిల్లి వెలుగులో చల్లగాలికి నిద్రపోయిన తరమది. మినరల్ వాటర్ తెలియదు. చెరువు నీళ్లు, బావినీళ్లు తాగి ఇనుములా బలంగా ఉండేవారు. పిజ్జాలు, బర్గర్లు కాదు, పేలాలు, పీచు మిఠాయిలే వారి విందు. జిమ్ అవసరం లేకుండా పొలాల్లో, పనుల్లో చెమట చిందించి ఆరోగ్యాన్ని సంపాదించారు. అందుకే వారికి ఈరోజు మనం భయపడే బీపీలు, షుగర్లు, హార్టటాకులు పెద్దగా తెలియవు. పిల్లల బాల్యాన్ని ఆటలతో నింపిన తరం అది. ఫీజుల్లేని సర్కారు బడుల్లో చదివించి గొప్ప మనుషుల్ని తయారు చేసిన తరం. క్రమశిక్షణ అంటే మాట కాదు, జీవన విధానం. టీచర్ దండిస్తే ఇంట్లో తల్లిదండ్రులు ప్రశ్నించేవారు కాదు, పిల్లను సరిదిద్దేవారు. వ్యాపారంలో కల్తీకి చోటివ్వలేదు. మాటకు విలువ ఇచ్చారు. మోసం చేయకుండా బతికారు. తమ కష్టాలను ధైర్యంగా మోశారు. పిల్లల భవిష్యత్తు కోసం తమ కోరికలను త్యాగం చేశారు. కులం, మతం దాటి మనిషిని మనిషిగా చూడగలిగిన గొప్ప మనసులు వాళ్ళు. అలాంటి అమూల్యమైన మనుషులు ఇవాళ ఒక్కొక్కరుగా మన నుంచి దూరమవుతున్నారు. వాళ్లను కోల్పోతున్నప్పుడు మనం కేవలం వ్యక్తులను కాదు, ఒక సంపూర్ణమైన జీవన విధానాన్ని కోల్పోతున్నాం. అప్పటి తరం లాంతరు వెలుగుతో బాట చూపిస్తే ఈ తరం విద్యుత్ వెలుగులోనే దారి తప్పుతోంది. వాళ్లు నేర్పిన ప్రేమను, ఓర్పును, విలువలను మనం పట్టించుకోకపోతే మన భవిష్యత్తే చీకటవుతుంది. వాళ్లున్నంతకాలం ప్రేమగా చూద్దాం. వాళ్లు చూపిన మార్గంలో నడుద్దాం. పాత తరాన్ని గౌరవించండి. Respect the older generation. ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఒక LIKE చేయండి. మీ వారికి SHARE చేయండి. ఇలాంటి హార్ట్ టచింగ్ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.